నేను వచ్చి మైక్ ఇస్తానమ్మా, మాట్లాడవచ్చు. మా స్త్రీ శక్తి మీద మీ అభిప్రాయం.
అందరికీ నమస్కారం అండి. Very good evening madam, thank you so much. మీరు వస్తున్నారని తెలిసి మీతో షేర్ చేసుకోవాలని చాలా చాలా వెయిట్ చేస్తున్నాను, తాడేపల్లి ఎప్పుడు వస్తారా అని. మేడం, మేము నార్మల్గా జీరో నాలెడ్జ్ మిషన్స్ మీద, కాకపోతే బయటికి వెళ్ళి వర్క్ చేయడానికి పిల్లలతో అవకాశం లేదు, అత్తమామలు అవైలబుల్లో ఇంట్లో లేరు పిల్లలు చూడడానికి. సో మాకు ఈ అవకాశం వచ్చినప్పుడు దీని మీద నాకు ఎలా అని అనుకున్నాను. కానీ ఒక టూ మంత్స్లోనే మేడం మాకు చాలా లక్కీగా మీ ద్వారా అవకాశం ఇచ్చిన మేడం ద్వారా బాగా నేర్చుకున్నాము. ఇప్పుడు నా పిల్లలకి నేను కొనలేని స్థితిలో ఉన్నాను బట్టలు, కానీ ఏదో ఒకటి కుట్టుకొని సాటిస్ఫై అవుతున్నాను. అట్లాంటి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు చాలా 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 thanks madam. Sir వచ్చి ఇంకా మాలాంటి వాళ్ళకి ఉపాధి కలిగించాలి, మెయిన్ రూపాయి సంపాదించుకునే అవకాశం ఉండాలి ఎప్పటికైనా, డబ్బు ఆశించకుండా మన కాళ్ళ మీద మనం నిలబడి సంపాదించుకునే వాళ్ళని ఇలా అందరూ ఆలోచించాలి. దానికి మీరు తోడవ్వాలి మాకు. మేము అలా ఉంటే పిల్లల్ని బాగా చదివించుకోగలం. నిజంగా మేము చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తున్నాం మేడం. ఇంట్లో కానీ జెంట్స్ చాలా వరకు ఫీల్డ్ లేక, మరి సార్ ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అవన్నీ జరిగినప్పుడు మేము ఒక స్థాయికి వెళ్ళిపోవచ్చు అని ఫిక్స్ అయిపోయాం మేడం. కానీ ఇప్పుడు చాలా అంటే చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాము. దానికి ఇప్పుడు నేను ఎంతో కొంత చిన్న చిన్న పై కుట్లు వేసుకోను, బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తూ చేదోడు వాదోడుగా కూరగాయల కన్నా సంపాదించుకుంటే చాలు ఇంట్లో ఉండి అన్నట్టుగా నేను మౌల్డ్ అయ్యాను మేడం. ఈ థాట్స్ ఇక్కడితో ఆగకుండా మాకంటూ మాలాంటి చాలా మందికి ఎంతో కొంత వేతనంతో పాటు స్టార్ట్ అయ్యి మేము కూడా గౌరవంగా జాబ్ చేసుకుంటూ పిల్లల్ని భవిష్యత్తులో బాగా చూసుకోవాలని, మీ గవర్నమెంట్ వచ్చాక మాకు చాలా అండగా ఉంటారని ఆశిస్తున్నాను మేడం. మీ స్త్రీశక్తి మాకు ఎప్పటికైనా మహాశక్తి. Thank you so much for this great opportunity madam.
మీ పేరేంటమ్మా?
Anusha madam.
Anusha, thank you so much. మీరు ఇంత ఓపెన్ గా షేర్ చేసుకున్నారు.
Thank you madam.
కానీ కంగ్రాచులేషన్స్ ఇంకా thanks మీకు చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రాంలు అందించడం ఒకటండి, ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకొని వీటి నుంచి బెనిఫిట్లు తెచ్చుకోవటం, అదే కాకుండా పిల్లలకి ఎడ్యుకేషన్, బట్టలు అవన్నీ ఇవ్వటం ఇంకొక స్థాయి.
అవును మేడం,
మీరు చాలా ఇన్స్పిరేషన్ అండి చాలా మంది మహిళలకి. అండ్ తప్పకుండా తాడేపల్లి కూడా వస్తామండి, అక్కడ కూడా కొంచెం సమయం గడుపుతాము.
thank you. రావాలి madam.
ఆల్ the best అమ్మా.
Thank you ma'am, thank you so much.
Hi madam, good evening. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ స్త్రీ శక్తి ద్వారా ఎంతో మంది కుట్టు మిషన్స్ నేర్చుకుంటూ నారా లోకేష్ గారు మాకు ఎంతగానో మంచి బెనిఫిట్ అనేది ఇచ్చారనమాట. అంటే ఇప్పుడు లిటరేట్ పీపులే కాకుండా ఇల్లిటరేట్ పీపుల్ కూడా వాళ్ళు చేసుకోవడానికి ఇప్పుడు ప్రతిదీ ఒక జాకెట్ కుట్టాలన్నా, ఒక గౌన్ కుట్టాలన్నా, ఒక డ్రెస్ కుట్టాలన్నా చాలా హై రేట్స్ ఉన్నాయన్నమాట. అంటే చదువుకోని వాళ్ళు కాకుండా చదువు లేని వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నారా లోకేష్ గారు మాకు ఎన్నో బెనిఫిట్స్ కూడా ఇస్తున్నారు. రేపొద్దున మన పార్టీ వస్తే మాత్రం మనకి సూపర్ సిక్స్ ద్వారా మనకి ట్వంటీ నైన్ ఇంకా సంక్షేమ పథకాలు ఉన్నాయి. మన మా ఉండవల్లిలో కానీ తాడేపల్లిలో కానీ నాకు తెలిసిన ఊరిలో చాలా నారా లోకేష్ గారు ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా చాలా విన్ అయ్యారు. కానీ నెక్స్ట్ టైం మన మంగళగిరిలోనే నెక్స్ట్ ఎమ్మెల్యే చేసుకోవడానికి మేమంతా మహిళా మిత్రులం కానీ స్త్రీ శక్తులం కానీ మహాశక్తుల్లాగా పోరాడి ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాము. మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీకు, నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి అందరికీ ధన్యవాదాలు madam. Once again happy birthday to Chandra Nara Chandrababu Naidu garu.
Thanks so much అమ్మా. ఇంతకన్నా మంచి బర్త్డే సెలబ్రేషన్, మహిళలతో చేసుకునే బర్త్డే సెలబ్రేషన్ ఉండదు. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు చెప్పింది చెప్తాను. నారా లోకేష్ గారు కూడా చాలా ఆనందంగా ఉంటారు.
ఇంకెవరన్నా మాట్లాడతారమ్మా?
హలో, నమస్తే మ్యామ్, welcome to Tadepalli. మీ స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా వన్ ఆఫ్ the నేను నేర్చుకున్నాను బాగా స్టిచ్చింగ్. అనుకోకుండా నేను సంజీవిని ఆరోగ్య రథంలో కూడా వర్క్ చేశాను మేడం. చాలా మంది ఏంటంటే ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు ఆరోగ్య ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు క్లినిక్ వెళ్ళాలంటే భయపడతారు, ప్రాబ్లం ఏమవుతుందో ఏం చెప్తారో అని చెప్పి.
కొంచెం మైక్ దగ్గర పెట్టుకోండి అమ్మా.
మన ఆరోగ్య రథం ద్వారా నేను వేరే చోట ఊర్లకి వెళ్ళి వర్క్ చేశాను మేడం. అక్కడికి వచ్చే పేదవాళ్ళందరూ కూడా ఏం చెప్పేవాళ్ళంటే చిన్న చిన్న ప్రాబ్లం అని వచ్చి చూపించుకున్నా కూడా ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే తెలిసేవి, సజెస్ట్ చేసేవాళ్ళం. ఇంటికి వచ్చి మెడిసిన్ ఇస్తున్నారు, మా ఆరోగ్య విషయంలో ఇంత జాగ్రత్తలు తీసుకున్నారని చాలా సంతోషపడేవాళ్ళు మేడం. సార్ వాళ్ళ ఆధ్వర్యంలో మేము చేస్తుంటే మాకే చాలా రెస్పెక్ట్ ఇచ్చి మేమే మంచి చేస్తున్నాం అన్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళు. అలాంటి కార్యక్రమాలు సార్ అపోజిషన్ లో ఉండి చేస్తున్నారు. అదే గెలిచారనుకోండి ఇంకెన్ని కార్యక్రమాలు చేస్తారు. అందువల్ల మనం ఈసారి ఖచ్చితంగా కల్పించుకోవాలి అని అందరికీ చెప్పేవాళ్ళం మేము. మళ్ళీ తర్వాత స్త్రీ శక్తిలో బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను మేడం. తర్వాత స్టిచ్చింగ్ కూడా నేర్చుకున్నాను. ఇప్పుడు ఆటోమేటిక్గా నేనే అమౌంట్ ఎర్న్ చేస్తున్నాను.
సార్ గెలిచి స్త్రీ శక్తిలో ఆడవాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అనేది కాకుండా గెలవకపోయినా ఉండి చేస్తున్నారు. అంటే విన్నింగ్ పార్టీలో ఉండి చేయగలిగినట్టు ఆయన సొంత అమౌంట్తో చేస్తున్నారు. అదే విన్నింగ్ పార్టీలో ఉండి చేసినప్పుడు ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయగలుగుతారు కదా. ఇలా అన్ని వేళ మనకి తోడుంటారని నేను మనస్ఫూర్తిగా నమ్మి నాకు తెలిసిన అందరికీ చెప్తున్నాను. ఖచ్చితంగా ఈసారి లోకేష్ అన్న గెలవాలి ఇక్కడ లోకల్లో. పైన టీడీపీ సిబిఎన్ సార్ సీఎంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం గారు. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you. C B N sir గారికి happy birthday to you. Next C M గా సిబిఎన్ సార్ బర్త్డే చేసుకోవాలి ma'am next year. Thank you.
Thank you అమ్మా, మీరు అన్ని ప్రోగ్రామ్స్ లో సపోర్ట్ చేశారు, చాలా ఆనందంగా ఉంది అది విని.
Good evening ma'am. నేను స్త్రీశక్తి ద్వారా మిషన్ నేర్చుకున్నాను. ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉండి సంపాదించడం వేరు, ఎడ్యుకేషన్ లేకపోయినా సంపాదించుకోవచ్చని స్త్రీశక్తి ద్వారా ప్రూవ్ అయింది మేడం. ఆ టైటిల్లోనే ఉంది మా శక్తి అంతా. నిజంగా చాలా గ్రేట్ మేడం. ఎందుకంటే ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇవ్వాలంటే ఇప్పుడు హస్బెండ్ని అంటే వాళ్ళ బ్లౌజ్ కుట్టించుకోవాలి, మనీ ఇవ్వండి అని అడిగే పరిస్థితి లేకుండా ప్రతి ఒక్క ఆడవాళ్ళు తన స్వయశక్తిలా స్త్రీశక్తి ద్వారా నేర్చుకుని మా మేము మా బ్లౌజులు మేము కుట్టుకుంటున్నాము, మా పిల్లలకి కుట్టుతున్నాము. మొన్న నారాయణపేట డ్రెస్ కుట్టాను మేడం, ఉగాది డ్రెస్. మా హస్బెండ్ ఎంత ప్రౌడ్గా ఫీల్ అయ్యారంటే ఏదో సాధించినట్టు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారండి. అసలు అంత ఆయన కళ్ళల్లో కనిపించింది నాకు ఆనందం. అది చాలు మేడం. ఇప్పుడు బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా మనీ వాళ్ళని అడగలేం కదా మేడం. ఎంత ఇంటి ఖర్చులకి ఇచ్చినా వాటి కోసం మనీ అనేది అడగాలి. కానీ మాకు స్త్రీశక్తిలో మేడం ఎంత బాగా నేర్పించారంటే మాకు ఇంత లోటు అనేది లేకుండా క్లాత్ పరంగా కానీ ఏదైనా మెటీరియల్ పరంగా కానీ అసలు నేర్పించే విధానంలో కూడా చాలా బాగా నేర్పించారు మేడం. అసలు మర్చిపోలేం. మా బ్యాచ్ అయిపోయినా కూడా మేము వెళ్ళి కలుస్తూనే ఉంటాం, అంత మర్చిపోలేకపోతున్నాం. చాలా చాలా thanks madam మీకు ఈ ఈ ప్రోగ్రామ్ ద్వారా చెప్తున్నాను. చాలా చాలా thanks అండి.
మీరందరు చాలా కష్టపడ్డారండి.
చాలా.
నేను కొన్ని స్త్రీ శక్తి సెంటర్స్ కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ మీ కరిక్యులము ఏదైతే సిలబస్ ఉందో అది చూసాను. అటెండెన్స్ ఎంత స్ట్రిక్టో నేను చూసాను. అదే కాకుండా ప్రాక్టికల్స్ బుక్స్ కూడా చూసాను. మీరు చాలా చక్క చక్కగా ప్రాక్టీస్ చేసి చాలా బాగా పైకొచ్చారు. అదే కాకుండా మీరు మీ ఫ్యామిలీకే కాదు, మీ పిల్లలు కూడా కూడా ఒక స్ఫూర్తిగా ఉంటారు. మీ పిల్లల్ని కూడా మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. సక్సెస్ అంటే ఇలా ఉంటుందా, మేము మా కాళ్ళ మీద నిలబడాల నిలబడాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. మా ఇంట్లో చూస్తూ ఉంటారు. మా దేవాంశ్ కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి, లేకపోతే లోకేష్ గారిని చూసి, అత్తగారిని చూసి ఎప్పుడు నేను కూడా చాలా గొప్ప పనులు చేయాలి, నేను కూడా చాలా సక్సెస్ఫుల్ అవ్వాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. సో మీరు ఇలాగే పాజిటివ్ గా ఉండండి, ఎక్కువ నేర్చుకుంటూ ఉండండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, అప్పుడే మీ పిల్లలు కూడా ఇది నేర్చుకుంటారు.
నమస్తే మ్యామ్, నా పేరు జాహెదా పర్వీన్. నేను ట్యూషన్స్ నడుపుతా మ్యామ్, బీఈడీ చేశాను. రోజు హాఫ్ అన్ అవర్ రోజు టీడీపీ గురించే చెప్తా మ్యామ్, సంక్షేమ పథకాలు, పిల్లలు వెళ్ళి ఇంట్లో వెళ్ళి టీడీపీనే ఓటు వేయాలని చెప్పి, దాంతో పాటు ఆ మనీ సరిపోదని చెప్పి శ్రీశక్తిలో మిషన్ నేర్చుకుందామని వచ్చాను. ఇది నేర్చుకున్న తర్వాత ఇప్పుడే స్టార్ట్ అయింది మా బ్యాచ్. ఇది నేర్చుకున్న తర్వాత నేను కూడా ఓన్గా కుట్టాలని చెప్పి బయట. Thank you ma'am నా ఆపర్చునిటీ.
ఆల్ the best అమ్మా.
ఇంకెవరన్నా మాట్లాడు?
నేను క్లోజింగ్ స్పీచ్ లో ఏం చెప్పాలనుకున్నానో మీరందరు చెప్పారు. మీ అందరి సక్సెస్ స్టోరీస్ చూస్తూ నాకు ఇన్స్పిరేషన్ వస్తుంది. ఇప్పుడు మేము అనుకుంటూ ఉన్నాం, మా మా బట్టలు ఏమైనా ఉంటే, మా బ్లౌజ్లు ఏమైనా ఉంటే మీకే ఇవ్వాలని. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా ఆ కొత్త కొత్త డిజైన్లు ఏదైతే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో అది చూసి బాగా ఇంప్రెస్ అయిపోయాను. ఎవరో చెప్పారు బోట్ నెక్ బ్లౌజులు కూడా ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయాయి అని. సో నాకు చాలా ఆనందంగా ఉందండి. మీలో ఒక దానిలాగా అనిపిస్తుంది. ఆ, మీకు కొందరికి ఎడ్యుకేషన్ కొంచెం తక్కువ ఉన్నా కూడా ఎడ్యుకేటెడ్ వాళ్ళకన్నా ఎక్కువ మీరు సాధిస్తున్నారు. అండ్ తప్పకుండా నారా లోకేష్ గారు, పెమ్మసాని గారి లీడర్షిప్ లో మహిళలు, మన మంగళగిరి గుంటూరు మహిళలు ఇంకా పెద్ద స్థాయికి వెళ్తారని నేను నమ్మకం తెలుపుకుంటూ మళ్ళీ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.
మా దై.